Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఏం చేస్తున్నాను అంటే పిల్లలకి స్నాక్స్ కోసం అని చెప్పి డ్రై ఫ్రూట్స్తో చక్కీ చేస్తున్నాను. దీనికి ప్లెయిన్గా బాదం వేయించుకోవాలి. అంటే ఎర్రగా వేయించుకోక్కర్లేదు, కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ వెయిట్ చేసుకోవాలన్నమాట అన్నీ కూడా. నెక్స్ట్ అయితే బాదం అయితే ఇలా వేయించుకున్నాను. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నెక్స్ట్ కాజు కూడా వేయించుకున్నాను అనమాట. నేను అన్నీ బాదం ఒక కప్పు, జీడిపప్పు కూడా ఒక కప్పు తీసుకున్నాను ఈ కప్పుతో. ఇది కూడా జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. నేను బటర్ కానీ నెయ్యి కానీ ఏమి వేయలేదు, ఓన్లీ ఉత్తిగానే వేయించాను ప్లెయిన్గా అనమాట. నెక్స్ట్ పిస్తా కూడా తీసుకున్నాను, అంటే ఒక అరకప్పు అనమాట. ఒక కప్పు తీసుకున్నాను, అరకప్పు తీసుకున్నాను. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తీసుకున్నా. Next pumpkin, water melon seeds కూడా తీసుకున్నాను అనమాట. మొత్తం 4. ఇవి ఒకటి ఒకటి వేయించుకోక్కర్లేదు, అన్నీ కలిపి వేయించుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు తినరు కదా డ్రై ఫ్రూట్స్తో ఇష్టం లేని వాళ్ళు, ఇలా మనం చక్కీ చేసి పెడితే పల్లీ చక్కీ లాగా తింటారనమాట వాళ్ళు కూడా. నెక్స్ట్ ఇది వేయించనమాట. వేయించి కొని ఇదే ప్లేట్లోకి తీసి బాగా చల్లారనివ్వాలన్నమాట. వెంటనే చేసేయకూడదు, కొంచెం చల్లారితే బాగుంటుంది. నేను ఇవన్నీ మనం తీసుకున్నాం కదా కప్పు, ఈ కప్పుతో నాకు కరెక్ట్గా 2 కప్పులు అయ్యిందనమాట. 2 కప్పులకి కొంచెం ఎక్స్ట్రానే అయ్యింది. కొలిచి పెట్టుకొని 2 కప్పులు కదా, ఇంకా కొంచెం అయింది. దీనికి నేనేం చేశానంటే 2 కప్పులు బెల్లం వేసాను అనమాట. అంటే కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి మనకి, నాకు అంత పెద్దగా టేస్ట్ అక్కర్లేదు, తీపి అక్కర్లేదు అని చెప్పి నేను ఇలా వేసుకున్నాను. ఒక పావు కప్పు వాటర్ వేసుకున్నాను అనమాట. స్వీట్ ఎక్కువ కావాలంటే 2 కప్పులు వేసేసుకోవచ్చు. నేను 1.75 వేసుకున్నాను అనమాట. ఇప్పుడు బెల్లం కరిగించుకోవాలి. ఏదైనా బెల్లంలో ఏమైనా చెత్త ఏదైనా ఉంటుందని చెప్పి ఒకసారి స్ట్రెయిన్ చేస్తున్నాను అనమాట.
ఇంకా చెత్త కూడా వస్తుంది బాగా, అందుకని ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకుంటే ఏ గొడవ ఉండదని చెప్పి చేసేసాను అనమాట. నెక్స్ట్ ఇది చూడండి ఎలా వచ్చాయో చిన్న చిన్నవి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఉండ పాకం రావాలంటే పాకం మనం వచ్చి విరిపితే సౌండ్ రావాలన్నమాట. అలా వచ్చినంత వరకు మనం పాకం తీసుకోవాలి. ముందు ఇంట్లో వేసాను, నెక్స్ట్ రాలేదు. మనం చూసుకుంటూ ఉండాలి. ఒక వాటర్ పెట్టి మనకైతే తీగ పాకం వచ్చింది. మనకు కావాల్సింది ఉండపాకం కాబట్టి ఉండపాకం తీసేసుకున్నాం అనమాట. అలా కరగకూడదనమాట బెల్లం ఎప్పుడైనా. నెక్స్ట్ మరోసారి ట్రై చేద్దాం అనమాట. మనం బయటికి తీసరికి సౌండ్ రావాలన్నమాట. అది పాకం చల్లారి సౌండ్ వస్తే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. చూడండి, ఇలా కొట్టి చూస్తే మనకు సౌండ్ వస్తుందన్నమాట. అలా చూసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం సోడా గుండ వేయాలి, ఎందుకంటే పల్లీ చెక్కి కరెక్ట్గా విరిగి బాగా వస్తుందన్నమాట. అందుకని కొంచెం సోడా గుండ వేసాను నేను. నెక్స్ట్ ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. మీరు దీంట్లోనే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే తర్వాత వేసాను నెయ్యి. ఇప్పుడు మనం బాగా కలుపుకున్నాం కదా, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వేయించుకుని బాగా కలిపి ఒక పళ్ళానికి పళ్ళెం ఒక ప్లేట్ అయినా లేదు అంటే బటర్ పేపర్ మీదైనా చెప్పి, బటర్ పేపర్ అయితే ఏమి రాయక్కర్లేదు, అలా వేసేయచ్చు. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను ఒక ప్లేట్కి నెయ్యి రాసి దాంట్లో వేసాను అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆపేసి బాగా కలుపుకొని ఇది ఇంట్లో ఎప్పటి నుంచో చేయమంటున్నారు, చేస్తా చేస్తా అని అలా డిలే చేసి ఈరోజు అయితే చేసేసాను. ఇప్పుడు నెయ్యి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయినా స్మెల్ అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
పిల్లలకి చాలా హెల్తీ కదా, రోజుకు ఒకటి మన స్నాక్స్ బాక్స్లో పెట్టిన వాళ్ళకి మంచిగా ఉంటుందని చెప్పి చేశాను అనమాట. ఇంకైతే ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసేసుకుని ఇంకా గరిటెతో ఇలా నిరుపుతున్నాను, అయినా అవ్వట్లేదని చెప్పి అప్పుడు పప్పు గుత్తితో ఇలాగా ప్రెస్ చేస్తే బాగా వస్తుంది కదా అని చెప్పి చేశాను. కానీ చాలా బాగా వచ్చింది. అలాగే మీరు కూడా చేయండి. ఇంకా అయిపోయిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఇలాగ కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం కట్ చేసేసుకోవాలన్నమాట. ఇవి తర్వాత కట్ అవ్వదు కదా, అందుకని చెప్పి బాగా చల్లారనిచ్చిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. మనం ఇరిపితే వచ్చేస్తుంది. చూడండి, కరెక్ట్గా అంటే షేపు కరెక్ట్గా రావాలి అనుకుంటే చేసుకోవచ్చు. నేను ఎలా కట్ చేశానో ఎలా అనుకుంటే అలాగే వచ్చింది. ఇంకా ఒక్కొక్క పీస్ తీసి కట్ చేస్తే అబ్బా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మన పిల్లలకి మంచి చేత్తోని మంచి హెల్దీ అయిన ఫుడ్ మనం కూడా పెడదాం, ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye bye.